మనకి తక్కువగా దొరుకుతాయండి. మా ఆంధ్రాలో ఇది దొరకవు, ఉండవండి, దొరకవు.
దొరకదు. ఓకే ఓకే
ఈ hyderabad Erragadda సంతలో గట్రా ఉంటాయి.
ఓకే.
గేదెలన్నీ ఇవ్వండి, ఏడు ఎనిమిది ఇవ్వాలంటే చెప్తారు వీడియోలో చాలామంది. సగం పేమెంట్ ఇచ్చి సగం పేమెంట్ పట్టుకెళ్ళండి.
అన్న మధ్యవర్తుల నుంచి వస్తే ఎంత రేటు పెరిగిద్ది అందాజ?
అదే
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనకి ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. అన్న ఉన్నాడు. అన్న నమస్తే అన్న, ఒక్కసారి మీ పేరు మన లొకేషన్ చెప్పరా?
నమస్తే అన్న, నా పేరు వచ్చి రాజేష్ అన్న. మాది రాజేష్ dairyfarm, రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మరిపాక గ్రామం అండి.
ఓకే
నేను కొత్తగా షెడ్ కట్టానండి.
ఓకే,
ఇదివరకు పాత ఉండేది, ఇంకా తీసాం, కొత్తగా వేసామండి. ఇది వేసాం.
కొత్తగా వేశారు. ఓకే ఓకే అన్న, ఎంత ఎన్ని ఎన్ని పశువులకు సరిపడా షెడ్ ఇది?
ఇది పశువులకి ఇరవై మూడు పశువులకు సరిపడా వేసానండి.
ఓకే, ట్వంటీ ఇరవై మూడు అయితే ఇరవై మూడు పడితే ఆరామ్సే ఇరవై మూడు పడితే కొత్త షెడ్ ఇది చూసుకోవచ్చు.
ఇరవై మూడు పడతాయండి.
లాస్ట్ టైం కూడా మనం ఇక్కడ వీడియో తీసాము, అప్పుడే ఇదంతా మెటీరియల్ అంతా ఉండే, ఇప్పుడైతే షెడ్ వేయడం జరిగింది. మొత్తం కూడా చూసుకోవచ్చు. అన్న ఎన్ని పిల్లర్స్ పడ్డాయి? ఎన్ని పిల్లర్స్ పట్టినాయి దీనికి?
ఇవైతే పన్నెండు పడ్డాయండి, పన్నెండు ప్లస్
పన్నెండు పడ్డాయి. పన్నెండు పిల్లర్స్తో ఒక ఇరవై మూడు గేదెలకు సరిపడా షెడ్ అయితే నిర్మించుకున్నారు. ఏం రేకులు అనేవి? కూల్ ఉంటాయా?
కూలు ఉంటాయండి.
కూలింగ్ రేకులు ఇవన్నీ కూడా మొత్తం కూడా. ఏ ఎంతనా ఇది అంటే జాగా ఎంత?
జాగ ఇది నలభై అయినా యాభై వేసామండి, నలభై యాభై సెంట్లో ఉంటుందండి.
నలభై యాభై. ఓకే,
ఇది ఒక మనకు ఒక ఆరు సెంట్లో ఉంది సార్.
ఆరు సెంట్లలో ఇరవై మూడు పశువులకు సరిపడా ఎంత ఎంత అయిందని ఖర్చు ఎంత అయింది?
ఖర్చు నాకు ఎనిమిది లక్షలు అయిందండి.
ఎనిమిది లక్షలు అయింది. అక్కడ రూమ్ రూమ్ కూడా ఉంది కదా, రూమ్ కూడా వేశారు.
రూమ్ కూడా ఉందండి,
ఉండడానికి ఉండడానికి రైతులు వచ్చిన వాళ్ళు ఉండడానికి రూమ్ అవుతుంది.
ఉంటారు.
అన్న ఇప్పుడు మన దగ్గర ఎన్ని గేదెలు అమ్మకానికి ఉన్నాయి?
ఇప్పుడు నా దగ్గర అయితే చూడండి, ఇప్పుడు పదిహేను గేదెల దాకా ఉన్నాయి సార్.
పదిహేను గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఎనీ టైం కూడా మన దగ్గర ఉంటాయన్నా పదిహేను?
ఏ ఎనీ టైము ఇరవై ఐదు గేదెల దాకా ఉంటాయండి.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు రైతులు కూడా వచ్చి రైతులు కూడా చూసుకో
మీరు ఎప్పుడైనా వచ్చి చూసుకోవచ్చు. ఇగోండి, వీళ్ళ కూర్చోండి, ఎలా కూర్చోండి. ఇగోండి, వీళ్ళు కూర్చోండి, మీరు కూర్చోండి, వద్దండి మీరు అలా.
చూసుకోవచ్చు.
వీళ్ళ పాలకొల్లు నుంచి ఏ ఏ ఊరమ్మా మీది? ఇదిగోండి ఆలమూరు.
ఓకే
వీళ్ళు రైతులు వచ్చారు నా డైరీ ఫామ్కి, ఆలమూరు నుంచి వచ్చారు.
ఓకే
రెండు గేదెలు తీసుకున్నారండి రైతులు వచ్చి.
ఓకే, రైతులు వచ్చి ఇక్కడ కొనుగోలు చేస్తున్నారు.
ఇలా మీరు డైరెక్ట్ రావాలండి, నేరుగా రావాలి నా డైరీ ఫామ్కి, ఎవరిని తీసుకురావద్దు.
ఓకే, నేరుగా రావాలి. ఓకే
వచ్చి ఒకసారి విజిట్ చేయండి నా dairyfarm. మర్రిపాకలో రాజేష్ dairyfarm వచ్చి విజిట్ చేయండి, మంచి గేదెలు ఉంటాయి.
ఓకే
చూడండి గేదెల క్వాలిటీలు.
అన్న, ఓకే ఇప్పుడు రేట్ల విషయానికి వస్తే ఎంత నుంచి ఎంత ఉన్నాయి మన దగ్గర?
మా దగ్గర అయితే మంచి క్వాలిటీ కావాలితే తొంభై నుంచి లక్ష యాభై వేల వరకు ఉంటాయండి.
ఓకే, తొంభై వేల నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
వచ్చి చూడండి, మీకు మూడు వందల అరవై ఐదు రోజులు నా దగ్గర గేదెలు దొరుకుతాయండి.
ఓకే ఓకే, నేరుగా వస్తే తగ్గుతుందా లేకపోతే మన ఎట్లా?
నేరుగా రండి, తగ్గుతుందండి, తగ్గుతుంది.
నేరుగా వస్తే రేట్లు
గేదెకు పది పదిహేను వేలు తగ్గించిస్తానండి.
తగ్గించిస్తారు. ఓకే ఓకే
ట్రాన్స్పోర్ట్ కూడా నేనే పెట్టుకుంటాను, మీకు ట్రాన్స్పోర్ట్ అనేది రూపాయి ఉండదు, నేనే పెట్టుకుంటాను. నా dairyfarm నేరుగా రండి.
ఓకే, వెహికల్ కూడా మీకు ఓన్ ఉన్నాయి కాబట్టి.
ఉన్నాయండి, ఓన్ వెహికల్ ఉన్నాయి, ఇబ్బంది లేదు సార్.
ఓకే అన్న, ఒక్కసారి గేదెల గురించి చెప్పరా? ఒకసారి ఈ గేదె గురించి ఒకసారి చెప్పరా? ఇది ఎన్నో ఈత ఉంటుంది? పాల కెపాసిటీ?
ఇది రెండే ఈతండి.
రెండో ఈత.
ఇది ఏడు ఏడు పద్నాలుగు అవుద్దండి, పాలు అవుద్ది.
ఓకే, పద్నాలుగు లీటర్ పాలు రెడీ అవుతుంది. ఇప్పుడు డెలివరీ అయిందా కాలేదా? ఇది అవ్వలేదు ఇంకా.
డెలివరీ అవ్వలేదండి.
ఓకే
ఇదిగోండి, ఇది డెలివరీ అయిందండి.
ఓకే, చూసుకోవచ్చు.
ఇది హెవీ సైజు చూసారా, దీని జాతి జాతి హెవీ సైజ్ అండి.
ఓకే హెవీ సైజ్ ఉంది. ఎన్నో అయితే ఉంటుంది అన్న ఇది అందాదా?
ఇది ఇప్పుడు థర్డ్ అయిందండి.
మూడో మూడో దాంట్లో ఈనింది.
ఇదిగోండి ఆడదోడ పెట్టింది.
ఆడదూడ కూడా ఉంది, చూసుకోవచ్చు మీరు. అన్న పాల పాలన ఎన్ని పాలు?
ఇప్పుడు ఇప్పుడు ఐదు ఐదు అవుతుందండి.
ఐదు ఐదు లీటర్ పాలు అవుతుంది. ఓకే, ఐదు ఐదు లీటర్ పాలు అయితే రెడీ. ఆయన రైతులు ఇక్కడ ఉండి చూసుకోవచ్చా?
చూసుకోవచ్చండి.
రైతులు అయితే చూసుకోవచ్చు. నేరుగా వస్తేనే మనకు రేటు తగ్గుతుంది.
ఇదిగోండి ఇది ఇది రూపాయి రూపాయి బిళ్ళ రింగ్ అండి ఇది.
ఓకే, రింగ్ క్వాలిటీ చూసుకోవచ్చు.
ఇదిగోండి రింగ్ చూడండి, ఒకేలే దూరుతుంది ఇది, ఒకేలే రూపాయి బిళ్ళ రింగ్ అని సెకండ్ లాక్టేషన్.
ఓకే,
ఇది ఉదయం ఎనిమిది సాయంత్రం ఎనిమిది పదహారు లీటర్లు గ్యారంటీకి ఇస్తానండి.
డెలివరీ ఉందన్న? డెలివరీ అయిందా?
డెలివరీ అయింది, ఆడదోడ పెట్టింది, ఈ రోజుకి వారం అయింది.
వారం అయింది. ఇప్పుడు పాలు చెక్ చేసుకున్నారు, తీసుకోవచ్చు తీసుకోవచ్చు.
చేసుకో తీసుకొచ్చండి.
దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు రైతులు.
ఇదిగోండి చూడండి, తీసుకొచ్చండి.
ఇక్కడైతే పాలు చెక్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. తొంభై వేల నుంచి లక్ష యాభై వరకు ఉన్న రేట్లు.
ఉన్నాయండి, ఉన్నాయండి ఉన్నాయండి.
ఓకే, ఉండడానికి రూమ్ అదేనా? రైతులు రైతులు ఉండడానికి రూమ్ ఉంది.
అదే రూమ్.
ఇదేనా? దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది ఏంటానికి ఇంకా పదిహేను రోజులు టైం ఉంది సార్.
పదిహేను రోజులు టైం ఉంది. ఇది సెకండ్ లాక్టేషన్లో ఉందని చెప్తున్నారు.
సెకండ్ లాక్టేషన్.
డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది అందాదా?
ఇదైతే ఒక ఏడు ఏడు పద్నాలుగు ఇస్తుందండి.
పద్నాలుగు లీటర్లు. ఓకే ఓకే చూసుకోవచ్చు.
ప్యూర్ murra అండి.
Murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఇక్కడ అమ్మకానికి ఉన్నాయని చెప్పి రాజేష్ dairyfarm లో అయితే మనకి వీడియో చూ చూసుకోవచ్చు, మాట్లాడుతున్నారు రాజేష్ అన్న.
అలాగే ఇది ఇది ఇదైతే ఏంటానికి ఇంకా నాలుగు రోజులు టైం ఉంది సార్.
ఇంకొక నాలుగు రోజులు టైం ఉంది. దీని నాలుగు రూములు కూడా చూసుకోవచ్చు.
ఇది చూడండి ఆరు పళ్ళు మీద ఉందండి ఇది.
వాటి మధ్య గ్యాప్ కూడా చూసుకోండి. ఆరు ఆరు పళ్ళ మీద ఉంది, చూసుకోండి.
ఆరు పళ్ళు వేసింది సెకండ్ లాక్టేషన్. ఇది ఇదైతే ఒక ఆరు ఆరు లెక్కేసుకోండి, పన్నెండు లీటర్లు లెక్కేసుకోండి.
ఆరు ఆరు పన్నెండు లీటర్ పాల కెపాసిటీ. ఓకే, దీని అడ్డర్ క్వాలిటీ కూడా బాగుంది, చూసుకోండి. ఇంకొక ఎన్ని రోజులు అనేది? ఇంకా నాలుగు రోజులు టైం ఉంది.
ఇది నాలుగు రోజులు టైం ఉంది సార్.
ఫోర్ డేస్లో డెలివరీ అయ్యే గేదె ఇది, చూసుకోవచ్చు.
అవును సార్.
ఇది చూసుకోవచ్చు, బూరి బూరి గేదె.
ఇది ఇది బూరీ గేదండి. బూరీ గేదె ఆరు పళ్ళు వేసింది.
ఓకే,
ఇది మనకి తక్కువగా దొరుకుతాయండి, మా ఆంధ్రాలో ఇది దొరకవు, ఉండవండి, దొరకవు.
దొరకదు. ఓకే ఓకే
ఈ hyderabad Erragadda సంతలో గట్రా ఉంటాయి, ఇక్కడ ఆంధ్రాలో దొరకవండి.
ఓకే, దొరకదు. ఓకే
ఇది దూడప్పటి నుంచి కూడా మన దగ్గరే ఉందండి, మా ఊర్లోనే ఉంది.
ఓకే, దూడప్పటి నుంచి కూడా ఉంది. ఓకే
అయితే ఇది ఇప్పుడు ఈనిందండి.
ఓకే,
ఇదిగోండి ఇదే సేమ్ కలరు, ఇది చూడండి సేమ్ కలరు ఆడదూడ పెట్టిందండి.
చూడు. ఓకే ఓకే, చూసుకోవచ్చు, సేమ్ యాజ్ it is ఉంది.
ఇదిగోండి సేమ్ తల్లికి మచ్చ ఉంది, పిల్లకి మచ్చ ఉంది, ఆడదూడ.
ఓకే, మచ్చ ఆడదూడ ఉంది.
ఇది ఆడదూడ పెట్టిందండి.
ఓకే,
ఇప్పుడు ఈనింది కదా, ఐదు ఐదు అవుతుందండి పాలు.
ఇప్పుడు ఎన్ని రోజులు అయిందన్నా? ఎన్ని డెలివరీ?
అదిగోండి బొడ్డు కూడా అవ్వలేదు, ఇదిగోండి బొడ్డు రెండు రోజులు అవుతుంది, రెండు రోజులు అవుతుందండి.
ఓ అచ్చా అచ్చా, ఓకే, రెండు రోజులు అవుతుంది.
ఇదిగోండి బొడ్డు కూడా.
ఓకే,
ఇది బూరీ బూరీ గేదె అంటారు.
అవును, సెకండ్ లాక్టేషన్లో ఉంది.
సెకండ్ లాక్టేషన్ ఆరు పళ్ళ మీద ఉంది.
ఇప్పుడైతే పాలు మనం ఐదు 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 లెక్క వేసుకోవాలి.
ఐదు ఐదు లెక్కేసుకోండి అవుద్దండి, ఆరు ఆరు అవుద్ది, పన్నెండు లీటర్లు వేసుకోవాలండి.
ఆరు ఆరు వరకు పోతుంది. ఐదు ఐదు లీటర్లు ఐదు ఐదు లీటర్లు వేసుకోవాలి. బూరి బ్రీడ్కి సంబంధించిన గేదె చాలామంది ఇష్టపడతారు రైతులు. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా రావచ్చు.
ఇది దొరకవండి. సైజ్ హెవీ సైజ్ అండి, హెవీ
ఓకే, మొత్తం అయితే మన దగ్గర తొంభై వేల నుంచి లక్ష యాభై వరకు రేట్లు ఉన్నాయి.
ఉన్నాయండి.
మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏమి ఉండవు, నేరుగా రావాలి.
ముందు నేరుగా రండి, రాజేష్ dairyfarm, రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి.
ఓకే
మీరు నా దగ్గర గేదెలు తీసుకోండి, ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా ఇస్తాను నేను.
ఓకే, ఎన్ని గేదెలు తీసుకున్న ట్రాన్స్పోర్ట్ ఫ్రీ,
నేరుగా రండి, వచ్చి చూసుకోండి. రెండు గేదెలు అయితే డీజిల్ పోయించుకోండి, రెండు గేదెలు మూడు గేదెలు అయితే డీజిల్ పోయించుకోండి.
డీజిల్ ఓకే,
ఆ కాంచి ఎక్కువ తీసుకుంటే నేనే పెట్టుకుంటాను, నా సొంత బళ్ళు ఉన్నాయి వెహికల్స్.
వెహికల్స్ ఉన్నాయి కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ అని చెప్తున్నారు. చూసుకోవచ్చు, అన్నీ కూడా బఫెలోస్ ఉన్నాయి ఇక్కడ. మొత్తం కూడా కొత్త షెడ్ ఇది. కొత్త షెడ్లో అయితే ఇక్కడ గేదెలు అయితే సేల్కు ఉన్నాయని చెప్తున్నారు. మొత్తం కూడా ఒక పదిహేను పది అన్న పదిహేను ఉంటాయా?
ఉంటాయండి.
పదిహేను గేదెలు అయితే సేల్కు ఉన్నాయని చెప్తున్నారు. దీని అడ్డ హైట్ సైజ్ చూసుకోండి, అన్ని buffaloes.
వచ్చే వారం కూడా hf ఆవులు తెస్తానండి. ఇంకో ఈ రకమైన ఆవులు వచ్చే వారం వస్తాయండి.
ఓకే ఓకే
ముప్పై లీటర్లు ఎత్తదండి పాలు, పొద్దున్న పదిహేను సాయంత్రం పదిహేను.
ముప్పై లీటర్. ఓకే, ముప్పై లీటర్ పాలిచ్చే ఆవు, H F breed, size, హైట్, సైజ్.
hf అండి. చూడండి size కానీ quality కానీ.
డెలివరీ అయిందా ఇది కాలేదా?
ఈ డెలివరీకి ఇంకా నెల టైం ఉందండి.
నెల టైం ఉంది. ఓకే
ముప్పై లీటర్లు పాలు ఇస్తుంది, పొద్దున్న పదిహేను సాయంత్రం పదిహేను.
ఓకే, ముప్పై లీటర్ల పాల కెపాసిటీ గల ఆవు అని చెప్తున్నారు. ఇలాంటివి కూడా మన దగ్గరికి వస్తాయనా?
వస్తాయండి. వచ్చే వారం ఈ లోడు ఒక లోడు వస్తుందండి.
ఇలా
ఇలాంటి హే హే ఒక ఒక లోడు ఆవులు అయితే తెస్తానండి.
ఇలా లోడ్ వస్తుంది. ఓకే, చూసుకోవచ్చు, ఒక లోడ్
ఆవులు ఇదిగోండి, ఇది ఏంటానికి టైం ఉంటుందండి.
డెలివరీ అయ్యి. ఓకే ఓకే
ఇది కూడా చూడండి, రొమ్ము ఆ రొమ్ము ఉండాలండి. గేదెలు కొనుక్కునే వాళ్ళు ఎప్పుడైనా నాడిని చేసుకునేవాళ్ళు. శనకొట్టు అనేది మనం పాలు పితికే శనకొట్టు అంత పొడవు ఉండి ఆ ఆ ఎడ ఉండాలి, ఆ మధ్యలో గ్యాప్ అలా ఉండాలండి.
ఓకే ఓకే ఓకే, మధ్యలో గ్యాప్ అనేది ఉండాలి. ఓకే
ఇది గేదెను కొనుక్కునే రైతు పోల్చుకోవాల్సిన నిబ్రం.
ఓకే, ఇలాంటివి సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఇలాంటివి సెలెక్ట్ చేసుకుంటాం.
ఇలాంటిది కొనుక్కోండి. ఆరు నుండి ఎనిమిది లీటర్ల పాలు ఇటువంటివి ఎత్తాయి.
ఓకే
గేదెలన్నీ ఇవ్వండి. ఏడు ఎనిమిది ఇవ్వాలంటే చెప్తారు వీడియోలో చాలామంది, ఇది ఎనిమిది పది అని. ఈ టైప్ ఉండాలి, క్వాలిటీ ఇంత ఎడ ఉండాలి, ఆ జా ఆ జాగా ఉండాలి గేదె దగ్గర.
ఓకే, ఇప్పుడు ఇది ఎన్ని పాలు ఇస్తుంది అందాజ డెలివరీ అయితే?
ఇది మీకు ఎనిమిది ఎనిమిది గ్యారంటీకి ఇస్తానండి.
ఎనిమిది గ్యారంటీ. ఓకే ఓకే
ఈ గేదె పట్టుకెళ్ళండి, డబ్బులు అరివి ఆపుకోండి. ఈ తేడా వస్తే నాకు డబ్బులు ఇవ్వవసరంలా, సగం పేమెంట్ ఇచ్చి సగం పేమెంట్ పట్టుకెళ్ళండి.
ఓకే
ఈ గేదె ఎనిమిది ఎనిమిది గ్యారంటీకి ఇస్తాను.
ఓకే, పదహారు లీటర్ల పాల కెపాసిటీ గల buffalo. ఎంత రేట్ ఎంత ఉంటుంది అందాజా?
ఇది రేటు ఉంటుందండి ఒకటి నలభై అలా ఉంటుంది ఇది.
ఓకే ఓకే, మాట్లాడుకోవచ్చు.
ఆయ్ అది లక్ష నలభై అలా ఉంటుందండి.
ఓకే, మాట్లాడుకోవచ్చు. రేట్ల విషయం అయితే అలా ఉంటుంది. లక్ష లక్ష అంటే తొంభై వేల నుంచి అయితే లక్ష నలభై లక్ష యాభై వరకు రేట్లు ఉన్నాయి దాంట్లో.
నేను గ్యారంటీకి ఇచ్చేది మీకు పదిహేను లీటర్లు తక్కువైతే మీ డబ్బులు మీకన్నా ఇచ్చేస్తాను, లేకపోతే నాకేది నాకు తోలేయండి.
ఓకే ఓకే, చూసుకోవచ్చు.
పదిహేను లీటర్లు గ్యారంటీకి ఇస్తాను.
మనకైతే ఇంకా ఇంకా టైం ఎన్ని రోజులైనా ఇప్పుడు డెలివరీ అవ్వడానికి మనకి వారం వన్ వన్ వీక్ అయితే టైం పడుతుందని చెప్తున్నారు.
టైం ఇది వారం ఉందండి.
చూసుకోవచ్చు. ఇదేనా? ఇది వచ్చేసి
ఇది ఇదైతే ఒక ఏడేడు అవుద్దండి.
ఏడు పద్నాలుగు లీటర్ పాల కెపాసిటీ.
చూడండి దీని పొదుగు అది అదిగోండి చూడండి.
దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. పద్నాలుగు లీటరు.
అన్నీ ఇటువంటివి ఉంటాయి గేదెలు. ఎవరైనా ఇటువంటివి తీసుకోండి. మూడు గేదెలు అక్కర్లొద్దు, రెండే గేదెలు తీసుకోండి.
ఓకే
మూడు గేదెలు పాలుస్తాయి, అది
ఓకే, ఇలాంటివి తీసుకుంటే సరిపోతుందని చెప్పి చెప్తున్నారు.
అది సరిపోతాయి. ఈ క్వాలిటీగో ఇలా ఉండాలండి పొదుగు అది.
ఓకే, చూసుకోవచ్చు. పొదుగు అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. నాలుగు రొమ్ముల మధ్య గ్యాప్ కూడా బాగుంది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. డైరెక్ట్ నేరుగా రమ్మని చెప్తున్నారు ఇక్కడ ఎవరైనా కూడా నేరుగా.
నేరుగా రండి.
ఇది అయితే రాజేష్ అనేది ఓన్ dairyfarm కాబట్టి నేరుగా వస్తే అన్న మధ్యవర్తుల నుంచి వస్తే ఎంత రేటు పెరిగిద్ది అందాజ
అది చెప్పుకో చెప్పాలండి ఉంటుందండి ఒక ఇరవై ముప్పై వేలు తేడా ఉంటుంది.
చెప్పండి, పర్లేదు. ఓకే, ఇరవై ముప్పై వేలు తేడా ఉంటుంది. నేరుగా వస్తే మనకి ఆ రేటు తగ్గించిస్తారు.
ఆ రేటు నేను తగ్గించిస్తానండి.
ఓకే ఓకే, ఎందుకంటే ఇక్కడ ఫామ్ ఓన్ కాబట్టి ఒక ఇరవై ముప్పై వేలు తగ్గించిస్తారు నేరుగా వస్తే.
అది చే మీకు ఏదైనా ప్రాబ్లం రాదండి.
ఓకే
వస్తే గేదె ఎంతు గేదె నేను మార్చిస్తాను సార్. పది రోజుల వరకు గ్యారంటీ ఇస్తాను.
okay ఓకే
మీరు తెచ్చి గేదెను మార్చుకోండి.
ఓకే
అది తెచ్చి గేదెను మార్చుకుంటే మార్చుతానండి. తేడా వస్తే కనుక నేను చెప్పిన పాలు.
ఓకే
నేరుగా రండి. ఒకసారి వచ్చి నా dairyfarm చూడండి. నాకు గురువారం మళ్ళీ పదిహేను గేదెలు వస్తాయి, పదిహేను పదహారు గేదెలు వస్తాయి వచ్చి గురువారం.
ఓకే ఓకే
ఇంకా ఇవి కాదండి, ఇంకా మంచి మంచి గేదెలు వస్తున్నాయి.
ఇంకా సైజు కూడా గేదెలు అయితే తీసుకొస్తా అని చెప్తున్నారు.
నాకు ఐదు రోజులు టైం పడుతుందండి.
ఓకే, ఇవన్నీ ఇవన్నీ కూడా చూసుకోండి.
చూసుకోండి, ఆల్రెడీ వస్తుంది. ఇప్పుడు పదిహేను ఉన్నాయి, ఇంకా పదహారు వస్తాయి.
పదిహేను ఉన్నాయి. ఓకే, పదహారు వస్తాయి ఇంకా.
ముప్పై ఒక గేదె అవుతుంది అప్పుడు.
ఓకే, మొత్తం కూడా గేదెలు కావాలంటే నేరుగా అయితే రావచ్చు. ఇక్కడ రోడ్డు మీదనే ఉంటుంది ఫామ్ వచ్చేసి, ఇక్కడైతే దగ్గరలో ఉంటుంది రోడ్డుకి అయితే చూసుకోవచ్చు మొత్తం కూడా.
రోడ్ డోరే.
అన్న ఒకసారి కాంటాక్ట్ నెంబరు, రైతులకు మన గ్యారంటీ ఏమి ఇస్తారో ఒకసారి చెప్పండి.
మా ఫోన్ నెంబర్ వచ్చి nine four three eight one two three one two three అండి.
ఓకే
రైతులకు గ్యారంటీ అంటే మై వచ్చిన ఇస్తాం, రొమ్ము ఒకటి ఫెయిల్ అవుతుందండి, పాలు సరిగా రాదు, దానికి ఇస్తామండి, పాలు గ్యారంటీకి ఇస్తాం.
ఓకే ఓకే ఓకే
పది రోజులు పదిహేను రోజులు గ్యారంటీ మీద తోలుతామండి,
ఓకే ఇంత ఇన్ని గ్యారంటీలు ఇచ్చైతే రైతుకైతే మీరు గేదెలు అయితే సేల్ చేస్తున్నారు.
సేల్ చేస్తామండి.
ఓకే ఓకే రాజేష్ అన్న, thank you thank you very much.
అలా సార్, నమస్తే.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.